Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామములో ఉదయకాలం కృపావాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. బాగున్నారా? దేవుని కృప ద్వారా మరొక దినాన్ని దేవుడు మనకిచ్చారు. ఈ ఉదయం దేవుడు మనతో మాట్లాడతాను. దేవుని యొక్క వాగ్దానం మనం వినాలి. దేవుని యొక్క వాగ్దానం మనం సొంతం చేసుకోవాలి. ఆ వాగ్దానం మన జీవితంలో నెరవేర్చబడాలి. దేవుని యొక్క కృప ద్వారా ప్రతి దినము దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి ఈ దినం కూడా మనకిచ్చే ఒక మంచి వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి యెషయా గ్రంథం 54వ అధ్యాయము 10వ వచనం. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీయందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఆమేన్. ప్రభు ఈ దినం ఒక అద్భుతమైన వాగ్దానాన్ని మనకు జ్ఞాపకం చేస్తున్నారు. ఏమిటో తెలుసా? ఇదిగో నేను పర్వతములు తొలగిపోయిన మెట్టలు తత్తరిల్లిన నా కృప నిన్ను విడిచిపోదు. దేవుని కృప ఎంతో ఉన్నతమైనది. దేవుని కృప ఆకాశము కంటే ఎత్తైనది, సముద్రము కంటే లోతైనది. అలాంటి కృప భూమి మీద ఎలాంటి భయంకరమైన పరిస్థితులు వచ్చినా, ఎలాంటి శోధనలు వచ్చినా, పర్వతములు తొలగిపోయిన, మెట్టలు తత్తరిల్లిన, భూకంపాలు కలిగిన, ఎంతటి వేదన లాంటి సమస్యలు వచ్చినా దేవుడు అంటున్నాడు, నా కృప నిన్ను విడిచిపోదు. దేవుడు తన బిడ్డల కృప చూపించే దేవుడు, కనికరపడే దేవుడు. అంతేకాదు దేవుడు అంటున్నాడు, నేను నీ యందు జాలి పడుతున్నానని యెహోవా సెలవిచ్చుచున్నాడు. జాలిగల దేవుడు. ఆ జాలిగల దేవుడు ఈ ఉదయం మరొక్కసారి మనల్ని బలపరుస్తున్నాడు. ఆయన కృప ద్వారా మనల్ని హెచ్చించడానికి, ఆయన కృప ద్వారా మనల్ని బలపరచడానికి, ఆయన కృప ద్వారా మనలను ఉన్నతమైన స్థలములో నిలబెట్టడానికి ప్రభు మరొక్కసారి మనల్ని బలపరుస్తున్నాడు. ఆనాడు ఏలియా ఎదుట పరిచర్య చేస్తున్న ఎలీషా గొప్ప శిష్యుడు, నమ్మకమైన శిష్యుడు. ఉన్నతమైన తన యొక్క కుటుంబాన్ని, ఉన్నతమైన తన యొక్క ఆస్తిపాస్తులు విడిచిన ఎలీషాతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఎలీషాతో దేవుడు అంటున్నాడు, ఇదిగో నీ యొక్క గురువుగారైనటువంటి ఏలియాను పరమునకు నేను తీసుకుని పోతున్నాను. దేవుడు అప్పటి వరకు కూడా ఏలియా, ఎలీషా దేవుని యొక్క సన్నిధిలో ఉన్నతమైన సేవా పరిచర్య చేసిన గొప్ప దైవజనులు. అలాంటి గొప్ప దైవజనుడు ఏలియా ఒకేసారి దేవుని యొక్క సన్నిధికి వెళుతున్నాడనే వార్త తెలిసిన వెంటనే ఎలీషా భయపడ్డాడు. ఎలీషా ఏలియాను వెంబడిస్తున్నాడు. ఏలియా ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్తున్నాడు. యెరికో వెళ్తే యెరికో వెళ్తున్నాడు, యొర్దాను వెళ్తే యొర్దాను వెళ్తున్నాడు. దేవుని యొక్క సన్నిధిలో ఏలియా ఎంత దూరం ప్రయాణం చేస్తుంటే అంత దూరము కూడా ఎలీషా ఏలియాను వెంబడిస్తూనే ఉన్నాడు. అలాంటి సమయంలో ఆకాశం నుండి అగ్నిరథములు వచ్చి అగ్ని రథముల ద్వారా ఏలియాను దేవుడు పరమునకు తీసుకుని వెళ్తున్నప్పుడు ఆ స్థలంలో ఒక భూకంపం కూడా కలిగింది. అలాంటి సమయంలో ఎలీషా దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేయడం మొదలుపెట్టాడు. దేవుని యొక్క కృప కొరకు అంగలారుస్తున్నాడు. దేవుని యొక్క కృప కొరకు ప్రాగులాడుతున్నాడు. దేవుడు ఎలీషాను విడిచిపెట్టలేదు. ఏలి యొక్క ఆత్మను ఎలీషా మీదకి రెండంతలుగా పంపించినట్లుగా మనము ఆ యొక్క రాజుల గ్రంథంలో మనము చదువుతాం. ఎందుకంటే ఆయన కృప చూపించేదడు. పర్వతములు తొలగిపోయినా, మెట్టలు తత్తరిల్లినా ఆయన కృప మనలను విడిచిపోదు. ఏలియా కాలములో, ఎలీషా కాలములో ఏలియాను అగ్నిరథములు, అగ్ని గుర్రములు ఎలీషాను ఏలియాను వేరుపరిచిన ఆ స్థలంలో భూకంపము కలిగినా కానీ దేవుడు ఎలీషాను మర్చిపోలేదు, విడిచిపోలేదు. ఏలియాకిచ్చిన ఆత్మను రెండు పాళ్ళిచ్చి దేవుడు ఎలీషా మీద జాలిపడడం ప్రారంభించాడు. ఎలీషా ద్వారా అద్భుతాలు చేయడం ప్రారంభించాడు. కాబట్టి ఈ వాగ్దానం వింటున్న నీ జీవితంలో కూడా పర్వతము లాంటి సమస్యలు, మెట్టల లాంటి లోతైన బీడు బోర్బోపోతున్నటువంటి సమస్యలు నీ యొక్క జీవితంలో ఉన్న దేవుడు అంటున్నాడు, నా కృప నిన్ను విడిచిపోదు, నేను నీ మీద జాలి పడుతున్నానని ప్రభు వాగ్దానం చేసిన సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదని ప్రభు సెలవిస్తున్నాడు. కాబట్టి ఈ వాగ్దానం ద్వారా మనం బలపరచబడదాం. ఏలియాను ఎలీషాను దేవుడు విడిచిన దేవుడు, విడిచిపెట్టని దేవుడు ఈ దినం ఆయన కృప ద్వారా నిన్ను విడువనని వాగ్దానం చేస్తున్నాడు. ఆయన కృప ద్వారా నిన్ను బలపరుస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఈ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చబడునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఇదిగో పర్వతములు తొలగిపోయినా, మెట్టలు తత్తరిల్లినా నా కృప నిన్ను విడిచిపోదని వాగ్దానం చేసావు. అయ్యా, ఏలియా పరమునకు ఆరోహణమైన ఎలీషా మీద నీ కృపుంచావు, నీ అభిషేకముంచావు. ఎలీషాను రెండంతల అభిషేకంతో వాడుకున్నావు ప్రభా. ఇదిగో పర్వతాలాంటి సమస్యలతో నిండిన నీ ప్రజల జీవితాల్లో నీ కృపను ధారాళముగా కుమ్మరించండి. ఎలీషాకిచ్చిన రెండంతల అభిషేకము ఇదిగో ఈ వాగ్దానం వింటున్న వారి జీవితంలో నీ యొక్క కృపను, నీ యొక్క సమాధాన సంబంధమైన నిబంధనను మీరు అనుగ్రహించి మేలుకరమైన జీవితాలు వారికి అనుగ్రహించమని యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.